B9 news కి స్వాగతం. కోదాడ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మాజీ DCCB chairman Pandurangarao press meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య వ్యాఖ్యలపై మండిపడ్డారు. వరదలు వచ్చిన వెంటనే ప్రభుత్వం వెంటనే స్పందించిందని, దీన్ని కూడా మల్లయ్య యాదవ్ రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీతి నిజాయితీకి బ్రాండ్ అంబాసిడర్ అని, మల్లయ్య యాదవ్ అవినీతికి అంబాసిడర్ అని ఘాటుగా స్పందించారు. పోయిన అసెంబ్లీ ఎన్నికల్లోని పద్మావతి రెడ్డి చేతిలో 58,000 ఓట్ల తేడాతో ఘోరంగా ఓడిపోయిన మల్లయ్య యాదవ్ ఇప్పుడు నీతులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గంజాయి, ఇసుక మాఫియా, మట్టి మాఫియా కోదాడను అవినీతి కూపంగా చేసింది నీ హయాంలో కదా అని నిప్పులు చెరిగారు. ఇక ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు లక్ష్మీనారాయణ రెడ్డి, వంగవీటి రామారావు తదితరులు పాల్గొన్నారు.
అందరం బాధపడ్డాం, తుఫాను వచ్చి నష్టం చేసిందని. కానీ ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఒక వ్యక్తి మాత్రం ఇంకో రకంగా బాధపడ్డాడు. ఈ తుఫాన్ ఏదో నేను ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు వస్తే దాన్ని కూడా నేను క్యాచ్ చేసుకునేవాడిని ఆయన పాపం ఆయన బాధ వర్ణాతీతం. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే నీతి నిజాయితీకి బ్రాండ్ అంబాసిడర్ అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలిసిన విషయం. మల్లయ్య యాదవ్ అంటే కమిషన్లకి కక్కుర్తికి బ్రాండ్ అంబాసిడర్ మల్లయ్య యాదవ్. 58, 57 వేల ఓట్ల మెజారిటీతో ఓడిపోయి ఇంకా సిగ్గు లేకుండా తగుదునమ్మా అని 10 మందిని వేసుకొని తిరుగుతూ ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని విమర్శించడం నీచాతి నీచమైన చర్య. ఇవాళ ఇక్కడ గంజాయి కాడి నుంచి, లిక్కర్ కాడి నుంచి, శాండ్ కాడి నుంచి, చివరికి మట్టి, దళిత బంధులో కూడా కమిషన్లు తీసుకున్నటువంటి చండాలుడు మల్లయ్య యాదవ్. అటువంటి మల్లయ్య యాదవ్ ఇవాళ నీతి నిజాయితీ గురించి మాట్లాడితే మరి అందరం తలకాయలు ఏడపెట్టుకోవాలని అర్థం కావాలి. మల్లయ్య యాదవ్ చరిత్ర మనందరికీ తెలిసిందే. ప్రజలు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పినా ఇంకా మల్లయ్య యాదవ్కు బుద్ధి రాలేదు. ఇంకా ఏదో 100 గొడ్లను తిన్న రాబందు ఒక గాలివానకి చచ్చినట్టు మొన్న ఎన్నికల్లో మల్లయ్య యాదవ్ని పాతాళానికి నెట్టేసినటువంటి చరిత్ర కోదాడ ప్రజలు. ఇవాళ కాలువలో గళ్ళు పడ్డా, ఇంకొకటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన, ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం కాలువలో గళ్ళు పడ్డాయండి. దానికి ఒక పద్ధతి, ఒక ప్రొసీజర్ ఉంది. ఇప్పుడు టీఆర్ఎస్ వాడు కేసీఆర్ కనుక సచివాలయం కట్టిండు, 600 కోట్లు 600 కోట్లు అన్నాడు. చివరికి కాగ్ రిపోర్ట్ ఏం చెప్పిందంటే 1140 కోట్లు సచివాలయం కట్టింది.
మరి ఈ దొంగ లెక్కలు కాంగ్రెస్ పార్టీకి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కానీ అలవాటు లేదు. ఈ దొంగ లెక్కలన్నీ మీరంతా నరనరాన ప్రవహించేది దొంగ వ్యవహారాలు, మరి లంగా వ్యవహారాలు. ఈ టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ అధినాయకత్వం కానీ, ఈ మల్ల యాదవ్ కానీ చేస్తున్నటువంటి పనులు అవి. ఇవాళ ఒక టెండర్లు పిలిచి ఒక బాధ్యతాయుతమైనటువంటి పద్ధతిలో, ఒక జవాబుదారీ విధానంలో ఇవాళ కొద్దిగా లేట్ అయిన మాట వాస్తవమే. కానీ ఒక ప్రొసీజరు, ఒక పద్ధతి అనుసరించాలంటే కొంచెం లేట్ అయింది. అయినా ఇవాళ టెండర్లు అయిపోయినాయి, యుద్ధ ప్రాతిపదిక మీద పనులు పూర్తి చేస్తున్నారు. ఇవాళ ఎంబీసీకి నీళ్లు కూడా వదలడం జరుగుతుంది. మరి రేపు మిగిలిన కాలువలకు కూడా నీళ్లు వదిలే కార్యక్రమం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశానుసారం ఇవాళ జరుగుతూ ఉంది. మరి హెలికాప్టర్లో తిరుగుతున్నావు, నువ్వు ఏమి లేనప్పుడే హెలికాప్టర్, ఒక ఎమ్మెల్యేగా నువ్వు హెలికాప్టర్లో తిరిగినప్పుడు, ఒక మంత్రిగా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, మరి శంకుస్థాపనలు ఉన్నప్పుడు ఒక మంత్రికి ఉండే కార్యక్రమాల్లో హెలికాప్టర్ ఉపయోగించడం మరి అది రాజ్యాంగ విరుద్ధం కాదు, నేరం కాదు. మరి దాని మీద కూడా కామెంట్ చేసే కుసంస్కారం ఈ టీఆర్ఎస్ నాయకులు. ఇవాళ ముఖ్యమంత్రి దృష్టికి దళిత బంధు ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిండు, గత ముఖ్యమంత్రి దళిత బంధులో ఎవరెవరు డబ్బులు తీసుకున్నారో నాకు తెలుసు అని చెప్పి కేసీఆర్ సభాముఖంగా ప్రకటించి, మరి ఏ ఎమ్మెల్యే మీదనన్నా చర్య తీసుకుండా, ఏ ఎమ్మెల్యే కన్నా టికెట్లు ఇవ్వకుండా ఉన్నాడా? మరి అటువంటి కేసీఆర్, అటువంటి పార్టీ. ఇవాళ ఇంకో విషయం, ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహం 10 సంవత్సరాలు అధికారంలో ఉండి తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయకుండా ఇవాళ గాంధీల కుటుంబం త్యాగం గాంధీలది, భోగం కేసీఆర్ది. రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, ఇందిరాగాంధీ గారు కానివ్వండి, మరి దేశ సంరక్షణలో ఉగ్రవాదుల తుపాకీ గుళ్లకు బలై ప్రాణాలు అర్పించినటువంటి ఘనమైన చరిత్ర గాంధీల కుటుంబాన్ని. ఇవాళ కేసీఆర్ చరిత్ర, కేసీఆర్ బిడ్డ మొన్నటిదాకా జైల్లో ఉండొచ్చింది. తొందరలో కేటీ రామారావు జైలుకు పోయే పరిస్థితి, తొందరలో కేసీఆర్ జైలుకు పోయే పరిస్థితి. కాళేశ్వరాన్ని కుప్పకూల్చారు, భగీరథాన్ని మరి సర్వనాశనం చేశారు. ఇవాళ ఒక ప్రభుత్వాన్ని నడిపినట్టు కాకుండా ఒక ప్రైవేట్ కంపెనీని కేసీఆర్ అండ్ కంపెనీ లిమిటెడ్గా నడిపారు తప్ప దీనికి ఒక లెక్క లేదు, పత్రం లేదు, ఏమీ లేకుండా.